జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీలో ఉన్నవాడు గొప్పవాడు కనుక నువ్వు లోకాన్ని జయించవు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది టైఫాయిడ్ జ్వరాలని, ఈ వా వాతావరణం చేంజ్ అయిన కాంచి రకరకాల జ్వరాలు, దోమలు ఎక్కువైపోయినాయి, ఇలా రకరకాల జ్వరాలతో బాధపడుతూ ఉన్నారు. వారి కోసం ప్రార్థించండి. జ్వరాలు వస్తుంటే పోతలేదు త్వరగా. మరి ఆ జ్వరాలు ఏం జ్వరం అని కనిపెట్టడానికి టెస్టులు చేసిన అంతు చిక్కలేని జ్వరాలు కూడా ఉంటున్నాయి, ఊరు పేరు తెలియనటి. మరి ప్రతి ఒక్కరూ బలహీనతల కోసం జ్వరాల విషయంలో ప్రార్థించండి. అలాగే ప్రతి ఒక్కరు విద్యార్థుల విషయంలో ప్రార్థించండి. చాలామంది ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటున్నారు, రకరకాల ఎగ్జామ్స్, వారి విషయంలో మీరు ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ఒకటో యోహాను నాలుగో అధ్యాయం నాలుగో చిన్నపిల్లల ద్వారా మీరు దేవుడి సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ చెప్తున్న మాటలు ఏంటంటే, చిన్నపిల్లలారా మీరు మీలో ఉన్నవాడు గొప్పవాడు, లోకంలో ఉన్నవాడి కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు గనుక మీరు వారిని ఇచ్చారని ఇక్కడ చెప్పడం జరిగింది. ఎవరిని జయించాం? మనం చిన్నపిల్లలం ఏంటి అంటే మేము పెద్దవాళ్ళం కదండి, ఇది చిన్నపిల్లలకా అని అనుకోవచ్చు. ఇక్కడ చెప్తున్న మాట దేవుడు మన పిల్లలు అన్నారు. అంటే మనం అందరం ఆయన పిల్లలం కాబట్టి, అంటే మనం ఎలా ఉండాలంటే లోకంలో పసి పిల్లల వారుగా ఉండాలి. దేవుని నందు మనం ఎప్పుడైతే జన్మిస్తామో పిల్లలం. మనం ఎప్పుడు శక్తిమంతం పొందుకుంటామంటే మన టైటిల్ కూడా ఏమొచ్చిందండి, మీలో ఉన్నవాడు గొప్పవాడు కాబట్టి ఈ లోకాన్ని మీరు జయించారు. ఇక్కడ ఈ వాక్య భాగంలో ఏముందండి, లోకంలో ఉన్నవాడి కంటే మీలో గొప్పవాడు కాబట్టి మీరు వారిని జయించున్నారు. వారు ఎవరు? ఎవరండి? ఈ లోకనాథుడిని. మనం ఈ లోకనాథుని జయించామో లేదో పరిశీలించుకోవాలి. జయించామా? ఆలోచించండి. మీలో ఉన్నవాడు శక్తిమంతుడే కదా. శక్తిమంతుడిని కలిగి ఉన్నప్పుడు చూడండి, కీర్తన గ్రంథంలో మనకు ఒక మాట చెప్తారు. ఏంటంటే, మహోన్నతుడి చాటు నివసించిన వాడు సర్వశక్తుని నీరుని విసర్జిస్తాడంట. హల్లెలూయా. మరి మనం విసర్జించామా లేదా? మీకు మీరే పరిశీలించుకోండి. మరి మనం జయించామా లేదా పరిశీలించుకోవాలి. ఇక మనం పరిశీలించుకుంటూ ఉండాలి. లోకాన్ని జయించిన వారం అంటే మన శక్తిమంతుడిని నేను అనుసరిస్తున్నాం, ఆయన్ని ఉన్నాం. మహోన్నతుడి చాటుని నివసిస్తే లోక అంటే ఈ లోకనాథుడిని విసర్జిస్తాం మనం. మహోన్నతుడి చాటు నివసిస్తున్నామా లేదా, లేదా దేవుడు మనలో నివసిస్తున్నాడా, శక్తిమంతుని కలిగుండి జయించి కలిగి ఉన్నామో లేదో మనకు మనమే పరిశీలించుకోవాలి. మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుతామండి. సాగేటప్పుడు కొన్ని కష్టాలు మన చుట్టూ అల్లుకుని పోతాయి. కొన్ని ఇబ్బందులు, ఇరుకులు, కరువు. అంతేకాదు, ఆ కరువులోనే మనకు అనారోగ్యాలు రావడం, అనారోగ్య అంటే ఆ బలహీనతలు రావడం, మనకి మన బలహీనతలు రావడం. ఆ బలహీనతల్లో మన మైండ్ నానా రకాలుగా ఆలోచిస్తుంది. నేను దేవుణ్ణి నమ్ముకునే ఉన్నట్టున్నాను, అన్నీ సరి చేసుకుంటున్నాను, అయినా నాకు ఈ పరిస్థితి వచ్చింది ఏంటి అని ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు అపవాదిగాడు అంటాడు, నువ్వు అంత కరెక్ట్గా ఉంటున్నావు కాబట్టి ఏమిటి వస్తున్నాయి, అదెందుకు ఇలాగుండు అని ఇలాంటి నడిపిస్తాడు. అప్పుడు నువ్వేం చేస్తావు ఆలోచించు. ఇది ఆత్మీయ జీవితం కలిగి ఉన్నవారు పొజిషన్. అలాగే ఆత్మీయ జీవితంలో ఉన్నానని భ్రమ కలిగి ఉన్నవారు, అంటే ఉన్నానంటే ఏదో చర్చికి వెళ్ళడం రావడం, వారు ఏం చేస్తారంటే వాళ్ళ చెడు స్నేహాలు విడిచిపెట్టరు. వారు ఈ రెండో కేటగిరీ అన్నమాట. మొదటి కేటగిరీ ఏంటంటే ఆత్మీయంగా ఎదుగుతారు, ఆత్మీయంగా ఉంటారు. వాళ్ళ జీవితంలో కష్టాలు నష్టాలు వస్తాయి, వారి మైండ్ సెట్ ఎలా ఉంటుంది అక్కడ దాకా ఆప్ చేస్తాను. ఇది రెండోది ఏంటంటే మనకి అంటే నామగత క్రైస్తవులు ఏదో చర్చికి వెళ్తారు వస్తారు, సినిమాలు విడిచిపెట్టరు, సీడీలు విడిచిపెట్టరు, అసభ్యమైన మాటలు విడిచిపెట్టరు, అసభ్యమైన కార్యాలు విడిచిపెట్టరు, ముసలమ్మ ముచ్చట్లు విడిచిపెట్టరు, తాగుని విడిచిపెట్టరు. అనుకుంటారు దీన్ని జయించలేకపోతున్నాను, దీన్ని జయించలేకపోతున్నాను అని అనుకుంటారు. దేవుడు ఈరోజు నీతో చెప్తున్న మాట ఏంటంటే, చిన్న పిల్లలారా, మీలో ఉన్నవాడు శక్తిమంతుడు, మీరు వాటిని జయించారని దేవుడు చెప్తున్నారండి ఇక్కడ. హల్లెలూయా. ఫస్ట్గా మనం ఫస్ట్ మనం అనుకున్న మాట చూసుకుంటే కనుక ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నప్పుడు ఎన్నో మనకు ఇబ్బందులు ఎదుగుతున్నప్పుడు అప్పుడు నువ్వు అనుకో, నీ మనసుకి నువ్వు చెప్పుకో, నీ మనసే కదా నేను కలవరపరుస్తుంది, అనేక రకాలుగా కలవరపరుస్తుంది. మనలో ఎన్ రెండు ఆత్మలు పనిచేస్తున్నాయి అనుకుంటాం, కాదు, మనలో అనేక ఆత్మలు పనిచేస్తూ ఉంటాయండి. ఎందుకంటే నిమిషానికి ఎన్ని అంటే బైబిల్ చెప్తుంది, చాలా వేలకి మించి ఆలోచించేస్తామంట మనం.
కాబట్టి మనం నీ ఆత్మతో చెప్పుకో. నీకు అలాంటి కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు నీ ఆత్మశక్తిని నువ్వు పరీక్షించుకొని నీ ఆత్మతో నువ్వు చెప్పుకో. ఏమని? నా దేవుడు నన్ను లేవనెత్తుతాడు, నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నా దేవుడు నాకు ఈ అప్పుల్లోంచి విజయమిస్తాడు, ఈ కరువులోంచి విజయం ఇస్తాడు, ఈ రోగంలోంచి నాకు విజయం ఇస్తాడు. ఆయన నాలో ఉన్నవాడు శక్తిమంతుడు, నేను ప్రతి దాంట్లో విజయం పొందుకుంటానని నీ నీవే ప్రకటించుకో ఇలాగా. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ప్రకటించుకుంటావో విజయం పొందుకుంటావు. రెండోది చూద్దాం. రెండోది, నేను ఈ వ్యసనంలో విద విడిచిపెట్టలేకపోతున్నాను, నేను ఇలాగుంటున్నాను. చర్చిలో ఈరోజు పాస్టర్ గారు చాలా చక్కగా వాక్యం చెప్పారు, పాస్టర్ గారు చెప్పారు, విన్నాను. వింటున్నప్పుడు సూటుగా నాతోనే మాట్లాడనిపిస్తుంది, కానీ ఎవరు ఉంటున్నారు ఈ రోజుల్లో అనుకుని మళ్ళీ నేను పడిపోతున్నాను అని ఆలోచన నీలో ఉందా? అయితే ఈరోజు దేవుడు నీతో చెప్తున్నాడు, నీలో ఉన్నవాడు శక్తిమంతుడు, ఈ లోకాన్ని నువ్వు జయించాలి, నువ్వు సర్వశక్తి నీడని అనుసరించాలి. అలా అనుసరించినప్పుడే ఈ లోకనాథుని విసర్జిస్తావు. మరి నువ్వు విసర్జించాలంటే ఎవరిని చూడాలి నువ్వు? ఈ పక్క వారిని, ఆ పక్క వారిని, ఇంటి వెనకాల ఇంటి ఎదురోళ్ళని చూడకు. యేసుక్రీస్తు వారిని చూడు, బైబిల్ని చూడు. హల్లెలూయా. బైబిల్ మారలేదు, ఒకలాగే ఉంది. వాక్యము మారలేదు, ఒకలాగే ఉంది. బోధించేవాడు సేవకుడు మారచ్చు, సేవకురాలు మారచ్చు, కానీ మనకి నడిపించిన ఈ జీవవాక్యం మాత్రం మార్పు లేదండి. దీన్ని చూస్తున్నాడు. ఎవరుంటారో ననుకు బైబిల్లో భక్తులు అనే అనేక వారు చేరు ఉన్నారు. అలాగా నువ్వు ఏళ్ళ జాతిలో చేరాలంటే, ఏళ్ళ గుంపులో నువ్వు చేరాలంటే ఏలకలా జీవించు చూడు, జీవించు చూడు, ట్రై చేసి చూడు, నీకు అన్ని విజయమే దేవుడిస్తాడు. హల్లెలూయా. దేవుడికి అసాధ్యందంటూ ఏమైనా ఉన్నదా అని ఈరోజు నీకు ప్రశ్న వేస్తున్నాడు ఆయన. ఆయనకు అసాధ్యందంటూ ఏమైనా ఉందండి? ఏది లేదు ఇళ్ళలో, సమస్తం ఆయనలో సాధ్యమే మనకి. హల్లెలూయా. దేవుడికి సాధ్యం అంత సాధ్యమండి. అపవాదిగాడు నువ్వు ఎప్పుడైతే కుంగుదాల్లో ఉంటావో, ఎప్పుడైతే నష్టాల మధ్యన ఉంటావో అప్పుడు వస్తాడు. నీకు నష్టమే, నీకు ఈ జాబ్ ఇంక రాదు, ఇంక నువ్వు ఫెయిల్ అయ్యి ఎందుకు నువ్వు బ్రతకడం, చనిపో అంటే ఓడిపోమని చెప్తాడు నిన్ను. లే అప్పుడు నువ్వు అనాలి, నేనెందుకు చనిపోవాలి, నా దేవుడు శక్తిమంతుడు, నాకు విజయం ఇస్తాడు, ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబ్ వస్తుంది, అప్పుల్లో ఇంకా నేను కూరుకుపోనా, ఆయనకు సూత్రం, ఆయన నన్ను లేవనెత్తాడు. రోగం ఇంకా నన్ను క్షీణించి చేస్తుందా, ఆయనకు సూత్రం. నేను ఈ శరీరంతో నేను రోగంతో చనిపోయినా నా ఆత్మతో ఆయన నా సజీవుని నేను చూస్తానని నువ్వు ప్రకటించుకో. నీ నోటుతో మంచి మాటలు నీకు నీవే ప్రకటించుకుని విజయం పొందుకో. నీ నోటిని అపవాదు వాడకుండా వాడే ఆ మాట దేవుని స్తుతించినట్టు వాడుకో. హల్లెలూయా. దేవుడికి చెప్పిన మాట చిన్న పిల్లలారా, మీలో ఉన్నవాడు శక్తిమంతుడు కాబట్టి మీరు వాటిని జయించారు. అంటే దేవుడు మనం పిల్లలమైన పిల్లలం కాబట్టి మన చుట్టూ దేవదూతల మనకు కాపలా ఉంచాడండి. మనం ఆయన దేవదూతల కాపలా ఉన్నదో లేదో మనం చూసుకోవాలంటే మన పరిశుద్ధత అండి. నువ్వెంత పరిశుద్ధతగా ఉంటావో ఆయన దేవదూతలు నిన్ను అంతగా కాస్తూ ఉంటాయి. నువ్వు చిన్న చిన్న పొరపాట్లు చేసుకుంటే సరి చేసుకుని పరిశుద్ధిగా జీవించు, దేవుడు నీకు విజయం ఇస్తాడు. అలాగే నువ్వు ఇంకా పడుతూ లెగుతూ నామగత క్రైస్తవుడిగా జీవిస్తే కనుక ఈరోజే స్థిరపడు, నామగత క్రైస్తవులోంచి సంపూర్ణమైన క్రైస్తవులోకి రా. ఎందుకంటే ఆయనకు అసాధ్యందంటూ ఏమీ లేదు. ఎంతో మందిని మార్చాడు, జోజగాళ్ళు మార్చాడు, దొంగలు మార్చాడు, ఆయన ఎపిచార్లు మార్చాడు, అంతేకాదండి అంతకులు మార్చాడు, కానీ పెద్ద పెద్ద రౌడీ విజయాలు మార్చాడు దేవుడు. ఎంతో దేవుని మార్చాడండి, ఎంతో మందిని తాగుబోతు వారిని మార్చాడు. మనం ఎంతండి, మనల్ని కూడా మారుస్తాడు. కానీ నువ్వు ఆయన చెంతకు చేరి నాకు విజయం ప్రభు ఈ పాపంలోంచి నువ్వు ప్రార్థించు, దేవుడు నీకు విజయం ఇస్తాడు. దేవుడు నీకు విజయం ఇచ్చి ముందుకు నడిపిస్తాడు. అలాగే నీవు దేవుని నందు భయభక్తులు కలిగి నడుస్తున్నప్పుడు ప్రభా నీ చిత్తమైతే ఈ సమస్యల నుంచి తొలగించు, ఈ సమస్యలు నాకు ఉండడం మేలే అయితే నువ్వు నన్ను బలపరిచి ముందుకు నడిపించు, అపవాద ఆలోచనలని నీ నామను బంధించని ప్రార్థించు. నీవు ఇలా అనుకో, నా దేవుడు సింహాసనం మీద ఉన్నాడు, ఆయన నన్ను ఇడిపిస్తాడు, నా చుట్టూ ఎన్ని చుట్టుముట్టు చూ ఉన్నా సరే ఆయన నన్ను ఇడిపించి విజయం ఇస్తాడని నీకు నీవే ప్రకటించుకో. ఇది సంపూర్ణమైన క్రైస్తవులకు దేవుడు చెప్తున్నాడు, నామకతమైన క్రైస్తవులకు దేవుడు చెప్తున్నాడు. నువ్వు ఎలాగున్నావు రెండు కలిగి ఉంటే కనుక ఈరోజు ఇద్దరికీ చెప్తున్నాడు. నువ్వు దేవుని నందు భయభక్తులు కలిగి ఉన్నావా? అయితే దేవుణ్ణి నీవు నీ మాట నువ్వు ప్రకటించుకో. లేదు అటు ఇటుగా నీవు ఉన్నావా? అయితే ఈరోజు నీ పాపం విషయంలో నువ్వు ప్రకటించుకో, దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు దేవుని నందు భయభక్తులు కలిగి ఉన్నావంటే ఇలా ప్రకటించుకో, నా దేవుడు శక్తిమంతుడు, ఈ రోగానికన్నా, ఈ అప్పుల సమస్య కన్నా, ఈ పెను తుఫాను కన్నా నా దేవుడు శక్తిమంతుడు, దేవుడు నన్ను విడిపించే సమర్థుడు, నా దేవుడు విమోచకుడు కలిగిన వాడు అని నీవు ప్రకటించుకో. ఇది దేవుని నందు భయభక్తులు కలిగిన వారు. ఒకవేళ నువ్వు నామగద్ద క్రైస్తవులుగా ఉంటే గనక ఈరోజు ప్రభు చెంతకు చేరి ప్రార్థించు, ప్రభా నన్ను ఈ టీవీలోంచి, ఈ సినిమాలోంచి, సీరియల్లోంచి, ఈ సమయం వృధా చేసే దాంట్లోంచి, నన్ను తాగుల్లోంచి, వ్యసనాల్లోంచి, అబద్ధాల్లోంచి నువ్వు ఏ కోణంలో నువ్వు ఉన్నావో అన్ని కోణాలు ప్రభుకు చెప్పుకొని విడుదల పొందుకో, విడుదల పొందుకో, విజయం ప్రకటించుకో నీ జీవితం. చివరిగా నాదొక మాట అండి, మీరు ఇలా ప్రకటించుకో, నా దేవుడు శక్తిమంతుడు, నా తోడై ఉన్నాడు, నాకు విజయం ఇస్తాడు అని అని మీకు మీరే ప్రకటించు.
ఎప్పుడైతే ఇలా నువ్వు చెప్పుకొని విశ్వసిస్తావో దేవుడు నిన్ను బలపరిచి నీ తోడై ఉండి నడిపిస్తాడు. అది ఏదైనప్పటికీ కూడా దేవుడు నిన్ను విడిపిస్తాడు, నిన్ను బలపరుస్తాడు. ప్రార్థిద్దామా? ప్రార్థన చేసుకోండి. వ్యక్తిగతంగా మీరు ఎక్కడ వారు అక్కడ ఉండి ప్రార్థించుకోండి. నువ్వు ప్రభునందు భయభక్తులు కలిగి జీవించి శ్రమల మధ్యనున్నావా? అయితే నువ్వు ప్రార్థించు, దేవుడు నిన్ను విడిపిస్తాడని. నీవు నామగతి క్రైస్తవుగా జీవిస్తూ దేవుని దుఃఖపరుస్తున్నావా? ఇంకే విజయం పొందుకోలేదా? అయితే ఈరోజే విజయం పొందుకో. వాటి విషయంలో విసర్జించు, సర్వశక్తుని నీడని అనుసరించు, ఆయన నీకు విజయం ఇస్తాడు. దేవుని నందు భయభక్తులు కలిగి ఉండండి. సంపూర్ణమైన క్రైస్తవులు ఇంకా సంపూర్ణంగా ఉండడానికి ప్రయాసపడండి. మనం మనలో ఉన్న దేవుడు శక్తిమంతుడు. మన లోకాన్ని జయించి ఉండాలి కదండి. అలా జయిందాం, ప్రభు రాజ్యంలో చేరదాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.